నమస్తే, నేను శ్రీకాంత్. ప్రస్తుతం తమిళనాడు రాజకీయాల్లో మారుమోగుతున్నటువంటి పేరు actor Vijay. దేశవ్యాప్తంగా కూడా కొంచెం చర్చగా వచ్చినటువంటి అంశం ఇది. ఎందుకంటే actor Vijay గారు 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా తన పార్టీని విస్తరింపచేయటం, గట్టి పోటీని ఇవ్వటం అన్నది జరుగుతుంది తమిళనాడు పాలిటిక్స్లో. సో రీసెంట్గా విజయ్ గారు వచ్చేసి తన పార్టీకి సంబంధించినటువంటి ఒక జెండాను, ఒక సాంగ్ను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక అధికార డిఎంకే అధినేత ముఖ్యమంత్రి స్టాలిన్ను ఢీకొట్టే శక్తి విజయ్కుందా, స్టాలిన్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ దళపతి చేయగలరా అనేది ఇప్పుడు తమిళ రాజకీయాల్లో కొంచెం ఇంట్రెస్ట్గా చర్చ జరుగుతున్నటువంటి అంశం. సో 2024 మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో తమిళనాడు వ్యాప్తంగా ఉన్నటువంటి 39 ఎంపీ స్థానాలకు 39 అన్నింటిలో విజయం సాధించింది డిఎంకే పార్టీ, కాంగ్రెస్ కూటమి. సో ఇక దేశవ్యాప్తంగా కూడా బలంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమి అని చెప్తారు కదా, దాంట్లో వచ్చేసేసి చాలా బలంగా ఉన్నటువంటి భాగస్వామ్య పక్షం డిఎంకే పార్టీ. సో ఇక దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటున్నటువంటి ప్రాంతీయ పార్టీ కూడా డిఎంకే. సో అంగబలం, ఆర్థిక బలం, అలాగే అధికార బలం, ఇంత బలంగా ఉన్నటువంటి డిఎంకే పార్టీ స్టాలిన్ను actor Vijay వచ్చేసేసి ఢీకొట్టగలరా, ఆయన్ను మాజీ ముఖ్యమంత్రి చేసే సత్తా ఉందా అన్నది ఇప్పుడు వచ్చేసి తమిళ రాజకీయాల్లో చాలా ఇంట్రెస్ట్గా జరుగుతున్నటువంటి టాపిక్. సో ఇక సినిమాలు, రాజకీయాలు ఈ రెండు వచ్చేసేసి మనం తమిళనాడులో వచ్చేసి వేరుగా చూడలేం. ఎందుకంటే తమిళ ప్రజలు సినిమా నటుల్ని, నటీమణులను, చాలామందిని కూడా ఎమ్మెల్యేలను, ఎంపీలను, ముఖ్యమంత్రులు కూడా చేశారు. సో ఆ ఉదాహరణలో వచ్చేసి ఎంజీఆర్ గారు, ఎంజీ రామచంద్రన్ గారు. సో దేశంలోనే ఒక మొదటి సినిమా యాక్టర్ ముఖ్యమంత్రి కావడం అన్నది తమిళనాడు నుంచే ప్రారంభమైంది. సో చాలాసార్లు కూడా అన్న ఎన్టీఆర్ గారు కూడా చెప్పినటువంటి అంశం ఏంటంటే ఎంజీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన పార్టీ పెట్టినట్టు కూడా మనకు చాలా విషయాల్లో ఆయన చెప్పారు చాలాసార్లు కూడా అన్న ఎన్టీఆర్ గారు. సో ఆ విధంగా తర్వాత జయలలిత గారు ముఖ్యమంత్రి కావడం, కరుణానిధి గారు ముఖ్యమంత్రి కావడం, సో వీళ్ళంతా కూడా సినీ నేపథ్యం కలిగినటువంటి వ్యక్తులే. సో ఇప్పుడు actor Vijay కూడా తమిళనాడులో చాలా సినీ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. 50 ఏళ్ల వయసు ఉన్నటువంటి విజయ్ గారికి యూత్లో చాలా మంచి ఆకర్షణ ఉంది. సో ఫ్యాన్స్ కూడా చాలామంది ఎక్కువగా ఉన్నారు. సో మొత్తం అన్నీ కలగలిపి తమిళనాడు నెక్స్ట్ జరగబోయే 2026 అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ కొంతమేరకు ఏమైనా బలం చూపిస్తారా అన్నది ఇప్పుడు చర్చగా జరుగుతున్నటువంటి అంశం. సో ఇక మనం కమల్ హాసన్ గారిని చూసాం, తమిళ పాలిటిక్స్లో వచ్చేసి ఫెయిల్యూర్ అయ్యారనుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆయన పార్టీ ఉన్నా కూడా ఆయన ఫెయిల్యూర్ అయ్యారని చెప్పొచ్చు. సో ఇక శరత్ కుమార్ గారు, రాధికా శరత్ కుమార్ గారు, ఆయన కూడా ఏదో సొంతంగా పార్టీ పెట్టుకుని ఇంకా ఆయన కూడా ఫెయిల్ అయ్యారు తమిళ పాలిటిక్స్లో. ఇంకా విజయకాంత్ గారు, సో ఆయన ఒకసారి అపోజిషన్ లీడర్గా ఉన్నా కూడా తర్వాత ఆయన పార్టీ ఇక్కడ గెలుపన్నది జరగలేదు. సో ఇక విజయ్ ఇవన్నీ లెక్క పెట్టుకునేసేసి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసేసి ఆయన ఎలా ముందు వ్యవహరించబోతున్నారు, సో డిఎంకేని ఢీ కొట్టగలరా అన్నది ఇప్పుడు చూడాలి. సో ఇక్కడ ఇంకో కొందరు ఏం చెప్తున్నారంటే మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్లో వచ్చేసి బీజేపీ పార్టీ ఓట్లు ఎక్కువ చీల్చింది, కాకపోతే సీట్లు ఒకటి కూడా గెలుచుకోలేకపోయింది. స్టాలిన్కు ఆపోజిట్గా ఎవరు లేరు అనే ఉద్దేశంతో తమిళనాడు ప్రజలు వచ్చేసి స్టాలిన్కి ఓట్లు వేయడం, గెలిపించడం అయితే జరుగుతుంది. సో ఇక తమిళనాడు ప్రజలకు వచ్చేసేసి మరో ఆప్షన్గా విజయ్ కనుక వారు అనుకుంటే కనుక ఖచ్చితంగా అద్భుతమే తమిళనాడు ఎన్నికల్లో జరిగితే.
విజయ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అవుతారు. సో ఇక ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఎలా అయ్యారో, సో అలా విజయ్ కూడా ఏమన్నా తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వగలరా అంటే ఖచ్చితంగా ఏదైనా మ్యాజిక్ జరిగితే తప్ప వేరే అంశం అయితే లేదు. ఎందుకంటే అక్కడ డిఎంకే పార్టీ చాలా బలంగా ఉంది, లీడర్షిప్ ఉంది, గ్రామ స్థాయి నుంచి కూడా వాళ్ళు చాలా బలంగా ఉంది, కార్యకర్తల బలం. సో ఇక అన్నాడీఎంకే వస్తే అక్కడ జయలలిత గారి పార్టీ. సో తమిళ రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగినటువంటి పార్టీ డిఎంకే పార్టీ అయితే, అన్నాడీఎంకే పార్టీ కూడా కొన్ని సందర్భాల్లో తన ప్రభావాన్ని అయితే చూపించింది. సో జయలలిత ఉన్నంత వరకు అన్నాడీఎంకే పార్టీ చాలా బలంగా ఉండేది. సో జయలలిత గారు మరణించిన తర్వాత లీడర్ లేక క్యాడర్ ఉన్నా కూడా చాలా బలహీనంగా కనిపిస్తుంది అన్నాడీఎంకే పార్టీ. సో ఇంకా బీజేపీ పార్టీ అయితే అక్కడ ఎలా ముందుకు ఎలక్షన్లకు వెళ్ళాలనే దిక్కుతోచని స్థితిలో ఉంది. సో ఇటువంటి తరుణంలో డిఎంకే అన్నాడీఎంకేలకు ధీటుగా విజయ్ గారు తన పార్టీని స్థాపిస్తారా అన్నది ఇప్పుడు మనం వేచి చూడవలసినటువంటి అంశం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.